Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము చిన్నవియే ఎంచదగినవి. మనము అనేక పర్యాయములు ఇవి చిన్నవి కదా అని చూచి చూడనట్టుగా విడిచిపెట్టు సహజ గుణము గలవారము. అయితే మన జీవితంలో చిన్న విషయములే తరచుగా నాశనము కలుగజేయుచున్నవి. అటువంటి అనేక ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథమంతటను మెండుగా ఉన్నవి. రాజులు యుద్ధమునకు వెళ్ళవలసిన సమయమందు దావీదు తన పడక గదిలో సుఖముగా కొద్దిసేపు విశ్రాంతి తీసుకునెను. అతని కొద్దిసేపు విశ్రాంతి హేయమైన వ్యభిచారమునకు దారితీసెను. అంతేగాక తన సొంత నమ్మకమైన సిపాయి యొక్క అతి క్రూరమైన హత్యతో అది ముగిసినది. కేవలము 30 వెండి నాణెముల కొరకైన లోభత్వమే ఇస్కరియోతు యూదాను ప్రభువుని అప్పగించిన ద్రోహిగా చేసినది. డబ్బు ఆశను గూర్చి లేక ధనాపేక్షను గూర్చి జాగ్రత్తగా ఉండవలెను. గెహాజీ యొక్క కొంచెము పేరాశ అతని జీవితకాలమంతయు ఒక కుష్ఠరోగిగా అతన్ని మార్చివేసెను. చిన్న పాపముల ద్వారా హత్య చేయబడిన గొప్ప ఆత్మీయ సామర్థ్యశాలులు ఎందరో గలరు. ఒక పెద్ద కొమ్ము కాదు, ఒక చిన్న కొమ్మే ఆకాశ సైన్యమునంటనంతగా పెరిగి నక్షత్రములలో కొన్నిటిని పడవేసి కాళ్ల క్రింద అనగద్రొక్కపుచుండెను. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం, 8వ అధ్యాయము 9, 10 వచనాలు. చిన్నవిగా హానికరమైనవిగా కనబడని విషయములను ఆరంభములో మొగ్గ దశలో ఉన్నప్పుడే నిర్లక్ష్యముగా చూచుచున్నామా? మన యొక్క పవిత్రమైన జీవితమును నశింపజేయుటకును అపవిత్రపరచుటకును సాతాను ఉపయోగించు తంత్రములలో ఇది ఒకటి. పేతురు ప్రభువును ఎరగనని బొంకుటకు ముందే ఉద్దేశించలేదు. అయితే ప్రభువైన యేసు అప్పగింపబడిన రాత్రి చలివేయుచున్నందున మంటలో చలికాచుకునుటకు కోరెను. అపహాసకులు కూర్చుండు చోట కొంచెము చలికాచుకునుటకు కూర్చుండినందున అది అతని జీవితమునే చేదుగా మార్చెను. అతడు సంతాపపడి ఏడ్చెను. పేతురు బొంకినది మన ఒక్కొక్కరికి హెచ్చరికగా ఉండుటకై చరిత్రలో అది నమోదు చేయబడినది. చలిలో కొంచెము వెచ్చదనం పొందుట కొరకు ప్రభువుని ఎరగనని చెప్పుట కంటే ఆ చలిలో మరణించుటయే మేలు. అతి చిన్న విషయంలో కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండవలనని ప్రభువు కోరుచున్నారు. మనకు లభించు కొంచెము సమయమో, డబ్బో, లేక మనకివ్వబడిన చిన్న చిన్న వస్తువులో ఏదైనాను మిక్కిలి చిన్న విషయములను గూర్చి కూడా చాలా జాగ్రత్తగా ఉండవలనని ప్రభువు కోరుచున్నారు. కొంచెములో నమ్మకంగా ఉండని ఎడల అనేకమైన వాటి మీద మనము నమ్మకముగా ఉండలేము. $8 మిలియన్ల ఖర్చు పెట్టి తయారు చేసిన రాకెట్ ఒకటి కంప్యూటర్ కార్యక్రమంలో రెండు మాటలకు మధ్య పెట్టవలసిన ఒక విరామ చిహ్నమును వేరొక స్థలంలో పెట్టినందున విచ్ఛిన్నమైపోయినదని కొంతకాలం క్రితం ఒక నివేదికలో వెలువడెను. ఒకసారి ఒక విమాన యంత్ర నిపుణుడు మర చీలపైన ఒక నట్లు బిగించుట మరచిపోయినందున ఆ విమానము కూలిపోయి విమాన ప్రయాణికులతో సహా విమాన సిబ్బంది అందరూ మరణించిరి. ఒక కోపా టీ త్రాగిన పిదప ఆ నట్టు బిగించుదనని తలంచిన అతడు తరువాత దాని గూర్చి పూర్తిగా మర్చిపోయెను. అది ఒక చిన్న పనిగా కనిపించినప్పటికీ ఆ నట్టు వెల $1 కంటే తక్కువే. అయినను కొంచెం నిర్లక్ష్యమే అనేక ప్రాణములను, ఎన్నో మిలియన్ల డాలర్ల ఖరీదైన విమానమును బలిగొనెను. మిగుల చిన్న నాణెం ఒక దానిని కన్నుకు అతి సమీపంలో పెట్టినప్పుడు అది సూర్యుని మరుగు చేయును. ఆమెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.